తిరుపతి అలిపిరి పాదాల నుంచి విజయవాడ కనకదుర్గమ్మ పాదాల వరకు చేపట్టిన ఎస్టీ రిజర్వేషన్ సాధనే ప్రధాన లక్ష్యంగా వడ్డెర సంఘం నాయకుడు తురక అమర్నాథ్ ఆధ్వర్యంలో హలో వడ్డెర చెలో మహాపాదయాత్ర కావలికి విచ్చేయడం జరిగింది.
కావలిలో ఈ యాత్రకి వడ్డెర సంఘం నియోజకవర్గ అధ్యక్షులు చల్లా లక్ష్మీరావుతో కలిసి జిల్లా ప్రధాన కార్యదర్శి గుంజి నరేష్, వడ్డెర నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తురక అమర్నాథ్ మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుంచి స్వతంత్ర పోరాటంలో పోరాడిన జాతి వడ్డెర జాతి అని అన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వడ్డెర జాతికి మాత్రం న్యాయం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చరిత్రకు రూపం ఇచ్చిన వడ్డెర్లకు నేటికి చరిత్రలో స్థానం లేదన్నారు. వడ్డెర్లను ఎస్టీ రిజర్వేషన్ జాబితాలో చేరుస్తామని అన్ని రాజకీయ పార్టీలు వారు ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి అధికారంలోకి రాగానే మాయ మాటలు చెప్పి కాలం వెల్లదీస్తున్నారన్నారు. నేడు ఆధునిక యంత్రాలు రాకతో వడ్డెర జీవన స్థితిగతులపై అధిక ప్రభావం పడిందని, ఆకలి కేకలు అధికమవుతున్నాయని, సామాజిక జీవనం పతనం అవుతుందని అన్నారు.
కావలి నీ పట్టణానికి రావడం జరిగింది. లాస్ట్ మంత్ 22 తిరుపతి అలిపిరి పాదాల నుంచి కనకదుర్గమ్మ విజయవాడ వరకు పాదయాత్ర చేపట్టాలని ఒక కార్యక్రమం చేపట్టడం, అందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వడ్డర్లకు ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలి అనే ప్రధాన డిమాండ్ తోటి ముందుకు రావడం జరిగింది. నా జాతినంతా కూడా తిరుపతి నుంచి విజయవాడ వరకు నా కుల పెద్దలతోటి, నా అక్క చెల్లెలతోటి, చిన్నాన్న పెదనాన్న మామలు అందరితోటి కలుస్తూ, పెద్ద పెద్ద మేజర్ పల్లెలు మా పల్లెలందరి కలుపుతూ ఒక పెద్ద ఎత్తున ఈ నినాదం మాకు కావాలి, ఇది వస్తే కానీ విద్యపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వెనకబడిన జాతి ఏదన్నా ఉందంటే అది వడ్డెర జాతి అని చెప్పి స్పష్టంగా మేము అనుభవిస్తున్నాం కాబట్టి మేము చెప్తున్నాం. నేను ఒకటే మనవి చేస్తున్నా, జాతి పెద్దలకు కానీ, అధికార పార్టీ ఏదైతే రాజకీయ పార్టీలు కానీ, ఆ నాయకులు కానీ ఒకటే మనవి చేస్తున్నాను. 72లో కోల్పోయిన మా ఎస్టీ రిజర్వేషన్, మాతో పాటు ఉన్న ఆ రోజు క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్న 5-6 కులాల్లో వడ్డెర జాతి కూడా ఒకటి. ఎరుకుల, యానాది, సుగాలి, లంబాడి ఇట్లాంటి 5-6 జాతులతో పాటు వడ్డెర జాతి కూడా ఉంది. కానీ ఒక కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీగా చేర్చబడింది. 13 రాష్ట్రాలు ఎస్సీగా ఉన్నాం, 4 రాష్ట్రాలు ఎస్టీగా ఉన్నాం, కొన్ని రాష్ట్రాల్లో డిఎన్టీగా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో మా జాతి బిడ్డలు, మా అన్నదమ్ములు అందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా బాగున్నారు అక్కడ. కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఒక కుట్రపూరితంగా 72లో జరిగిన మాకు రావాల్సిన హక్కుగా రావాల్సిన ఎస్టీ రిజర్వేషన్ కోల్పోయాం. ఇప్పటికన్నా కలవాల్సిన అవసరం ఉంది, ఇప్పటికన్నా గట్టిగా నిలదీయాల్సిన అవసరం ఉంది. నా జాతి పెద్దలందరినీ కలుపుకొని పోయి రాబోయే రోజుల్లో విధృతంగా దీన్ని తీవ్ర తీవ్ర స్థాయిలో తీసుకెళ్లి ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా ఎస్టీ రిజర్వేషన్ వచ్చేంత వరకు మా ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఎస్టీ రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కోల్పోయిన మా ఎస్టీ రిజర్వేషన్ ఇప్పటికీ బాగుపడలేకున్నాం. ఏ విధంగానూ బాగుపడిన సందర్భం లేదు. ఇప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే ఒక్క నియోజకవర్గం కూడా నా జాతి కేటాయించకపోవడం ఎంత